హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు రెండే రెండు బంగాళదుంపలతో హెల్తీగా బందోసల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. రెండే బంగాళదుంపలు ఉంటే మనకి దోశలు అనేవి ప్రిపేర్ అయిపోతాయండి. అది ఎలాగ ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ బందోసల్లోకి టేస్టీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే వంకాయ టమాటా చట్నీ అనేది కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ అనేది తీసుకోండి. దీన్నే మనం సూజీ రవ్వ అని కూడా అంటాము. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి వేసేయండి. ఇలా వేసేసి ఇందులో వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకోకుండా మూత పెట్టేసి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుందాం. మనకి బియ్య పిండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా చూడండి, ఇలా మెత్తని పౌడర్ లాగా పెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందులోకి రెండు బంగాళదుంపలు తీసుకొని పైన ఉన్న తొక్కు వరకు కూడా తీసేయండి. నేను పచ్చి బంగాళదుంపలనే తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు కట్ చేసుకొని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా బంగాళదుంపలను యాడ్ చేయడం వల్ల మనకి దోశలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి, అలాగే హెల్దీ కూడా. ఇప్పుడు వీటిని ఇలా కట్ చేసి వేసేయండి. ఇప్పుడు ఒకేలాగా తిని తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదా, ఈసారి ఇలా ప్రిపేర్ చేయండి. పిల్లలైనా పెద్దలైనా సరే చాలా ఇష్టంగా లాగించేస్తారు. ఇంకోండి, ఈ రెండు బంగాళదుంపలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకున్నాం కదా. ఇందులో మీరు పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేశాను. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని అప్పుడు మూత పెట్టేసి మనం దోసపిండి ఎంత మెత్తగా అయితే ఉంటుందో అదే విధంగా ఈ పిండిని కూడా పట్టుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. ఇప్పుడు చూడండి, మనం మెత్తగా గ్రైండ్ చేసేసాం కదా, బ్యాటర్ అనేది మనకి ఇలా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ని కూడా ఈ పిండిలోకి వేసేయండి. ఎందుకంటే పిండి అనేది కొంచెం మనకి తిక్కుగా ఉంది కాబట్టి ఇలా కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసిన తర్వాత పిండి థిక్నెస్ అనేది మనకి ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసేయండి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలను కూడా ఒక కప్పు వరకు ఇందులో వేసుకోండి. ఇలా వేసుకొని మీ దగ్గర క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఉంటే వాటిని కూడా తురుముకొని ఇందులో వేసుకోండి. చాలా హెల్తీ అండి దోశలు అనేవి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు వచ్చి రెండు రెమ్మల వరకు వేసుకోండి. అలాగే జీలకర్ర వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి.
ఇప్పుడు ఇందులోనే సన్నగా తురుముకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేయండి. నేనైతే రెండు టీ స్పూన్ల వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇది మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర సోడా ఉప్పు కానీ ఈనో కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటండి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా వేసేసి కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. అప్పుడు బందోసలు అనేవి మనకి చక్కగా పొంగి చాలా సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, పిండి థిక్నెస్ అనేది కూడా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకోండి. నేనైతే ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్ పెట్టుకున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకుని ఆయిల్ని బాగా కాగనివ్వండి. కాగిన తర్వాత ఇలా ఒక గరిటె వరకు పిండి అనేది తీసుకొని ఇలా కళాయిలో వేసేయండి. నేను కొంచెం వెడల్పుగా ఉన్న కళాయి తీసుకున్నాను కాబట్టి రెండు గరిటెల వరకు నేను పిండి అనేది తీసుకుని ఇలా వేసాను. ఆయిల్ కూడా మనకి కొంచెం లై ఎక్కువగానే పడుతుంది. ఇలా చుట్టూ కూడా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేటట్టు చేసి పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి ఇలా మూత తీసి చూడండి, ఒకవైపు చక్కగా ఇలాగా గోల్డెన్ రెడ్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం అటువైపును కూడా ఇలా టర్న్ చేసుకొని ఈ దోశని చక్కగా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా బన్ దోశ అనేది రెడీ అయిపోతుంది. ఇంకో చూసారు కదా, రెండు వైపులా కూడా ఇలా క్రిస్పీగా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఉదయం పూట హడావిడి లేకోకుండా ఎన్ని తిన్నా బోరు కొట్టకుండా అప్పటికప్పుడు రెండే రెండు బంగాళదుంపలతో ఈజీగా ఇలాగ బందోసలను ప్రిపేర్ చేసేయండి. హెల్తీగా రొట్టెలు వేసుకుంటూ తినేస్తారు. వీటికి కాంబినేషన్గా వంకాయ టమాటా చట్నీ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ఈ చట్నీ అనేది మనకి బందోసల్లోకే కాదండి, వేడి వేడి అన్నంలోకైనా సరే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది చూద్దాం. ముందుగా ఇదిగోండి, ఇలా తెల్ల వంకాయల్ని రెండు వంకాయలు తీసుకోండి. తెల్ల వంకాయలతో టమాటా పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయలను కట్ చేసుకొని ఉప్పు వాటర్లో నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని ఒక మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేయండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పది పచ్చిమిర్చిని ముసుకులు తీసుకొని వేసేయండి. ఇవి వేసిన తర్వాత ఉప్పు వాటర్లో నానబెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలను కూడా ఇందులో వేసేయండి. ఎప్పుడూ నల్ల వంకాయలతోనే కాదండి, ఇలా తెల్ల వంకాయలతో కూడా చట్నీ చేసి చూడండి. దోశల్లోకి, బందోసల్లోకి, రైస్లోకి అన్నిటిలోకి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక నాలుగు టమాటాలను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వీటిని కూడా ఇందులో యాడ్ చేసేయండి. ఇలా వేసేసి ఒకసారి కలిపేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకుందాం.
ఇప్పుడు ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇంకోండి, టమాటాలు వంకాయలు అనేది మనకి ఇలా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గిపోయిన ఈ టమాటాల్లోకి ఒక గుప్పిడంత కరివేపాకు యాడ్ చేసేయండి. ఆల్రెడీ మనకి హీట్ మీద ఉంది కాబట్టి ఈ వేడికి కరివేపాకు అనేది కూడా మగ్గిపోతుంది. ఇలా కలిపేసి దింపేసి పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారే లోపల ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక రెండు టీ స్పూన్ల వరకు జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. ఇందులోనే పసుపు వచ్చి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఇప్పుడు మనం దింపి పక్కన పెట్టుకున్న టమాటాలు వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ బ్యాటర్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. చూసారు కదా, మనకి టమాటా వంకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలతో సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలోనూ లేదా ఇలా బందోసుల్లోనూ కనుక వేసుకొని తిన్నారంటే రుచి అనేది అద్భుతంగా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టరు. ఇప్పుడు ఇడ్లీలు దోశలే కాదండి, అప్పుడప్పుడు కూడా ఇలాగ రెండే రెండు బంగాళదుంపలతో ఇలా బందోస అనేది ప్రిపేర్ చేసి ఇచ్చేయండి. లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. అందులోకి ఇలా వంకాయ టమాటా చట్నీ కూడా కాంబినేషన్ అనేది అదిరిపోతుంది. ఒక్కసారి తిన్నవారు ఇంకొకటి కావాలి అని అడుగుతారనమాట, అంత రుచిగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసింది. రెడీ చేసుకుని ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే ఆ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.